తెలంగాణ ఉద్యమ ఇడ్లీ సాంబార్ పోగొచ్చింది ఆనాడే ఇతర ప్రాంతాల వాళ్ళు తెలంగాణ విద్యార్థులకు సంబంధించినటువంటి ఆపర్చునిటీ అనుభవిస్తూ ఉన్నారని చెప్పి నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలోనే ఇడ్లీ సాంబార్ భోగాలు ఉన్నాయి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆనాడు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఈ ప్రాంత ఉద్యోగాలను కూడా పొందగొడుతా ఉన్నారని చెప్పి రెండవ ఉద్యమం మొదలైంది ఈ దశ తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాల విధంగా కొనసాగు తర్వాత ఉద్యోగాలు వస్తాయని కళ్ళ తెలంగాణ విద్యార్థులకు కేసీఆర్ గారు ఎండి చేయి చూపిండు వాళ్ళ ఆశలని సల్లార్చిండు వాళ్ళ కళను మట్టి కొట్టి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ప్రమాణస్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలు ముడిపించి చివరికి తాటికాయ అంత అక్షరాలతో పేపర్లలో ప్రకటించుకొని ఇప్పటి నుంచి అన్ని నియామకాలు అని చెప్పి చెప్పి ఇవాళ నాలుగు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాయి నాలుగు ఎగ్జామ్స్ పేపర్లను కూడా లీక్ అయినాయి జరగబోయేటువంటి రెండు ఎగ్జామ్స్ ఆ పేపర్లు కూడా లీక్ అయినాయి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క ఎగ్జామ్ కూడా పేపర్ లీక్ కాకుండా ఉందంటే ఇవాళ ముఖ్యమంత్రి గారి పనితనం ముఖ్యమంత్రి గారి గవర్నెన్స్ ముఖ్యమంత్రి గారికి ముప్పై లక్షల నిరుద్యోగ యువకుల పట్ల ఉన్న కన్సర్న్ ఏందో దాన్ని బట్టి మనకు అర్థమవుతాం ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంది పేద విద్యార్థులు వాళ్ళ అమ్మ కూరగాయలు అమ్మి చదివించింది వాళ్ళ నాన్న ఆటో నడిపి చదివించిండు నాటేయడానికి పోయి కలుపు తీయడానికి పోయి నా పిల్లాడు నా బిడ్డ గొప్పగా చదువుకొని నౌకరి చేస్తే మురిసిపోవాలని చెప్పి ఆశపడ్డ తెలంగాణ తనులకి తెలంగాణ తనులకి ఇవాళ కేసీఆర్ చేసినటువంటి పని ఇవాళ ఇంత కన్నీళ్ళు తెప్పిస్తున్న ఒక్కొక్క విద్యార్థి ఆరేళ్ళుగా ఏడేళ్ళుగా గ్రూప్ వన్ వస్తుందని గ్రూప్ టూ వస్తుందని ఇతర ఉద్యోగాలు వస్తాయని చెప్పి కోచింగ్ సెంటర్లలో లక్షల రూపాయల ఫీజులు కట్టి ఇండ్లు కిరాయి తీసుకొని నలుగురు ఐదు విద్యార్థులు చొప్పున వాళ్ళే వండుకొని తిని నెలకు ఒక ఐదు వేలు పదివేలు రూపాయలు ఖర్చు పెట్టి సంవత్సరాల తరబడి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చివరికి చదువుకున్న వాళ్ళకే మెరిట్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయని చెప్పి నమ్మి వాళ్ళ వాళ్ళు ఎగ్జామ్ రాస్తే అన్ని పేపర్ లీక్ అయిన తర్వాత ఇవాళ లీక్ అయిన సందర్భంలో ఎగ్జామ్స్ రద్దు చేస్తున్నా అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు కానీ వాళ్ళ ఆవేదన వాళ్ళ దుఃఖం వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎవడు కూడా తీర్చలేదనే విషయం ముఖ్యమంత్రి గారు మర్చిపోతామని చెప్పి అనిపిస్తాం నాకు అనిపిస్తూ ఉంది ఇంటెన్షనల్గా చేసిందా లేదా యాదృచ్ఛికంగా జరిగిపోయిందా ముఖ్యమంత్రి గారే సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి గారికి ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి గారికి ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో ఉండేటువంటి అలవాటు తప్ప తెలంగాణ ప్రాంత ప్రజల గురించి కానీ తెలంగాణ రైతాంగం గురించి కానీ తెలంగాణ నిరుద్యోగ యువకుల పట్ల కానీ కన్సర్లు లేదనానికి పట్టింపు లేదా నాకు సజీవ సాక్ష్యమే ఈ పని ఇవాళ ఇవాళ పేపర్ లీక్ అయ్యి అనే విద్యార్థి గుండె పగిలి శిక్షణలో సూసైడ్ చేసుకున్నాడు ఇంకా అనేక మంది విద్యార్థులు సూసైడ్ చేస్తున్న ప్రయత్నం చేస్తున్నాడు నేను తెలంగాణ యువలోకాన్ని లోకాన్ని ఉన్నా బిడ్డలారా భారతీయ జనతా పార్టీ మాలాంటి వాళ్ళ మీ అండగా ఉంటుంది ప్రభుత్వం భరతం పట్టే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం మెడలు వంచే ప్రయత్నం చేస్తుంది కానీ మీరు మాత్రం ఆత్మహత్యలు చేసుకోకూడదని చెప్పి డిమాండ్ మీరు కోరుతా ఇవాళ ముఖ్యమంత్రి గారికి పేపర్ లీక్ అయి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆవేదనతో దుఃఖంతో కుదిలిపోతున్న విద్యార్థుల సమస్య గురించి రివ్యూ చేసేటువంటి టైం లేదు కానీ నిన్న టీచర్ ఎమ్మెల్సీలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఏ విన్ రెడ్డి గారు గెలిచిందో ఎట్లా గెలిచిందని చెప్పి రాజకీయాల గురించి రివ్యూ చేస్తున్నాడంటే కేసీఆర్ గారి ఆరాటం కేసీఆర్ గారి తపన కేసీఆర్ గారి కన్సర్న్ అంతా కూడా కుర్చీ మీద ఉండేటువంటి కన్సర్న్ పవన్ మీద ఉన్నటువంటి కన్సర్న్ ఇలా పేద ప్రజల మీద లేదు నిరుద్యోగుల మీద లేదనేది సజీవ సాక్ష్యం నేను ఒకటే ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్షాన గవర్నర్ మేము మేమందరం కూడా కలుసుకోవడం జరిగింది గవర్నర్ గారికి మేము మేము కోరినాం ఈ ప్రభుత్వం మొత్తు నిధులలో ఉంది ఈ ప్రభుత్వానికి సెన్సిటివిటీ లేదు ఈ ప్రభుత్వానికి ప్రజలపడ్డ కన్సర్న్ లేదు మీరైనా ఇవాళ ఇన్వాల్వ్ కాండి ఇలా యువతకి ఒక కాన్ఫిడెన్స్ డెవల్ పెంచండి అని చెప్పి మేము మెమరణం ఇచ్చాం ఆ మెమోరండంలో స్పెసిఫిక్గా ఇవాళ ఒకటి కాదు రెండు కాదు నాలుగు ఎగ్జామ్స్ జరిగితే నాలుగు పేపర్లు లీక్ అయినాయి కాబట్టి జరగబోయే రెండు ఎగ్జామ్స్ కూడా రెండు పేపర్లు లీక్ అయినాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు నైతిక బాధ్యత వహించి వారే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ ఈ ఎగ్జామ్ నిర్వహించడంలో విఫలమైనటువంటి డిఎస్పీఎస్సి చైర్మన్తో పాటుగా మొత్తం సభ్యులందరూ కూడా రాజీనామా చేయాలేదని బట్టలప్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ మీరు కన్నీళ్ళ కన్నీళ్ళు తురుపుగా మీరు మీ ముసలి కన్నీళ్ళు మా కడుపులు నింపే ఆస్కారం లేదు మీ ముసలి కన్నీళ్ళు మా దుఃఖాన్ని ఆపలేదు కాబట్టి సిట్టింగ్ జడ్జి చేత పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం ఆ లీక్ అయిన పద్ధతి చూస్తూ ఉంటే సీసీ కెమెరాలు లేవు అక్కడ ఏ ఎవిడెన్స్ లేదని చెప్తా ఉన్నారు కేవలం పెన్ డ్రైవ్లో మాత్రమే తీసుకుపోయని చెప్తున్నారు పెన్ డ్రైవ్లో తీసుకుపోయేటువంటి అన్ని గంటల పాటు నీ మీ సంస్థ ఏం చేస్తూ ఉంది కావాలని చేసిండ్రా కావాలనే మీ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకునే ప్రయత్నం చెప్పి యువత అంతా కూడా అనుమానపడే పరిస్థితుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు నైతిక బాధ్యత వహించాలి ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకుల పట్ల కన్సర్న్ ఉన్నప్పటికీ ఉంటే మీరు వెంటనే శిక్షణ జడ్జి చేస్తే న్యాయ విధానం జరిపించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా రాబోయే కాలంలో ఇలాంటి జరగకుండా చర్యలు చేపట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నిరుద్యోగ యువకులారా మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా చేతులు జోడించి నమస్కరించి చెప్తా ఉన్నా సూసైడ్ చేసుకునే సందర్భం కాదు తెలంగాణ యువత వేషమున్న యువత తెలంగాణ యువత పరిగెసి కుట్టని యువత ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం తప్పకుండా కూలిపోక తప్పదు అది మన చేతుల్లో ఉంది రాబోయే కాలంలో అందరం కూడా ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని కూర్చోడంలో కలిసి కట్టిన ముందుకు పోదాం చివరిగా చివరిగా రెండు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ ఒక్కొక్క ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క విద్యార్థి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎగ్జామ్ రాసింది కాబట్టి వాళ్ళకు వెంటనే ప్రభుత్వ పరంగా మళ్ళీ చదువుకోవడానికి మళ్ళీ కోచింగ్ పోవడానికి వాళ్ళకు ఒక్కొక్క విద్యార్థికి ఒక లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సాయం అందించడానికి చెప్పేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవ డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే ఈ రద్దయిన ఉద్యోగాలు అన్నీ కూడా మళ్ళీ టైం గ్యాప్ లేకుండా ఎందుకంటే వేడిలో ఉంటారు కాబట్టి చదువుకుని ఉంటారు కాబట్టి మళ్ళీ నాలుగు నెలలకు ఆరు నెలలకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే డైలీ ఆస్కారం కాబట్టి తక్షణమే ఎగ్జామ్స్ని నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం ترجمة <applause>